అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో మార్నింగ్ అయితే, సారీ, మార్నింగ్ కూడా 9:30 అయిపోయింది. మార్నింగ్ నుంచే vlog స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఈరోజు ఎండగా ఉండడం వల్ల ఆ స్టాక్ మొత్తం బయట వేసాను అనమాట. అలాగే ఇప్పుడు ఒకసారి అయితే వాషింగ్ మిషన్ వేసాను. సెకండ్ టైం కూడా బెడ్షీట్లు అయితే వేద్దామని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే క్లీనింగ్ చేస్తున్నాను.
సో ఇంక మళ్ళీ రేపు ఫ్రైడే అనేసి రోజైతే బయట అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. అంటే ఆల్మోస్ట్ లోపలంతా క్లీన్ చేసాను, అప్పుడు కూడా క్లీన్ చేశాను. బట్ ఇప్పుడైతే కొంచెం మళ్ళీ సాలిపురుగులు లాంటివి పట్టేస్తున్నాయి అనమాట. సో నెత్తి వస్తుంది. సో ఆ సాలిపురుగులు లాంటివి పట్టేస్తున్నాయి, దోమలు అవన్నీ ఉంటున్నాయి కదా, కొంచెం అది డస్టింగ్ చేసేసి పై పైన అలాగా. సో ఇంకా నేనేమో పొట్టి ఇవి స్టిక్ ఏంటంటే ఆ బెల్ట్ మరి లూజ్ అయిందో ఏమో తెలియదు కానీ, సో అదేంటంటే పొడవుగా రావట్లేదు అనమాట, మధ్యలోకి కట్ అయిపోయింది. సో ఇంక దాన్ని ఇంక స్టూల్ ఎక్కి అలాగ బూజు అయితే దులిపేసాను. ఇంక బ్యాక్ సైడ్ ఏమీ క్లీన్ చేయలేదు, ఫ్రంట్ మాత్రమే పై పైన అంతా కూడా క్లీన్ చేశాను అనమాట. అంత డీప్ అంటే డీప్ ఏం కాదు, జస్ట్ పై పైన అలా చేశాను. సో అది చేయడానికి నాకు ఈరోజు అంతా టైం పట్టేసింది అనమాట. సో ఇంకా పూజ సామాన్లన్నీ బయట వేసాను. నాకు పూజ సామాన్లన్నీ 1 మంత్కి ఒకసారి మొత్తం క్లీన్ చేసినప్పుడు, సో ఆ రోజు ఇంకా 1 డే మొత్తం దానికే కేటాయించాల్సి వస్తుంది. సో అవన్నీ క్లీన్ చేసుకోవడానికి, అంటే పూజలు చేసుకునేటప్పుడు మనకి ఆ సామాన్లు సరిపోవని అనుకుంటాం, కానీ అవి క్లీన్ చేసేటప్పటికైతే మనకి చాలా ఎక్కువ అనిపిస్తాయి అన్నమాట. నా వరకు నాకు అలా కరెక్ట్గా సరిపోతాయి. ఎప్పుడైనా పెద్ద పెద్ద అకేషన్స్ ఏమన్నా ఉంటే సరిపోవు కానీ, బట్ ఇప్పుడంతా కూడా చాలా చాలా మనకి కాస్ట్ తక్కువలో ఏవేవో వచ్చేసాయి మనం, కానీ అన్నీ కొనుక్కునేట అంత పనేమీ లేదు. బట్ నా వరకు అయితే నాకు పర్లేదు. ఇవన్నీ తోముకునేటప్పటికి ఇన్ని ఉన్నాయా అని అనిపిస్తుంది. సో మనం కానీ చూసే కొద్దీ కొనుక్కోవాలని అనిపిస్తుంది. నేనేమి అదేనమాట. ఇప్పుడు అవన్నీ కూడా చింతపండు, హాట్ వాటరు, అలాగే ఉప్పు వేసి ఒక పెద్ద గిన్నెలో అయితే పెట్టేశాను. సో ఇత్తడి పళ్ళెంలో వేసేసి అన్నీ కూడా హాట్ వాటర్తో పెట్టేశాను అనమాట. కాసేపు అలా చింతపండులో నానితే తొందరగా తెల్లగా వస్తాయి కదా అని. ఎక్కువ అంటే నాకు అస్సలు ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు తోమాలంటే నాకు అదొక పెద్ద టాస్క్ అనమాట. అన్నీ నీట్గా ఉండాలనుకుంటాను, కానీ అవి తోమడం అయితే ఎక్కువసేపు పట్టి పట్టి తోమలేను. ఏదో తోమేసానా అన్నట్టు తోముతాను అంతే. పీతాంబరం పెడితే తోమటినా అవి ఏంటంటే ఆ నెక్స్ట్ డేకి మళ్ళీ బ్లాక్ బ్లాక్గా అయిపోతున్నాయి. అందుకోసం ఇంక చింతపండు కల్లుప్పుతోనే తోముతాను మ్యాక్సిమం. సో ఇందులోని ఏమంటారు, అదేదో తెప్పించా, సబీనా పౌడర్ అది తెప్పించాను కానీ వేయడం మర్చిపోయాను అనమాట. నాకు ఈరోజు పని ఏంటో స్టార్ట్ చేసిన కానీ ఒక క్లారిటీ లేదు. మనం వన్ బై వన్ పని అంతా చేసుకుంటానా. ఈరోజు ఏంటంటే మొన్న గదులన్నీ క్లీన్ వాటర్తో కడగడం వల్ల ఈరోజు నాకు సర్లేంత పని ఉండదు కదా అనుకున్నాను. కాకపోతే నాకు ఒక్క పని తర్వాత ఒకటి, ఒక్క పని తర్వాత ఒకటి, డే మొత్తం పని అవ్వలేదనమాట. ఇంకా నాకు ఆ మొత్తం బట్టలన్నీ కూడా ఈరోజు ఎండగా ఉందనేసి మొత్తం బట్టలన్నీ బయట వేసాను. సో వంట చేశాను, సారీ మా వాడికి పులిహోర ఏదో కలిపేసాను. ఏమంటారు, నేను ఇంక తర్వాత నాకు ముందు రోజు కీమా కర్రీ కొంచెం ఉండింది, అది వండాలి. నాకు కర్రీ అవ్వకపోతే ఎక్కడ వచ్చేస్తారో లంచ్కి, సో కర్రీ అవ్వలేదు, టైం అయిపోతుంది, ఇవి తోమడం అవ్వలేదని టెన్షన్ ఉంటుంది అనమాట. ముందే వంట చేసి పక్కన పెట్టేసాను అనుకోండి, ఫ్రీగా ఉంటుంది. ఈ కర్రీ ఇప్పటికేంటంటే ఎగ్స్ స్టవ్ మీద పెట్టేసి వచ్చాను. సో ఈ లోపు మళ్ళీ ఇవి తోముతా ఉన్నాను, డస్ట్ క్లీన్ చేశాను ఫస్ట్. ఇంకా మెట్లన్నీ కడగాలి, బయట అంతా కడగాలి, అవన్నీ చేయాలి, చాలా టైం పడుతుంది. ఒక పక్క వచ్చేసి వంట చేయాలి. సో నాకు క్లారిటీ లేదనమాట ఈరోజు. ఒక్కొక్క రోజు అంటే వన్ బై వన్ క్లీనింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను, పర్ఫెక్ట్గా పని అయిపోతుంది. ఈరోజు ఏంటో డే మొత్తం వర్కే, సో సరిపోయిందనమాట, టైం లేదు అసలు. సో నేనేంటంటే ఎర్లీగా తెల్లవారుజామునే పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పగలంతా ఖాళీగా ఉండి అలా ఏమి ఉండదు. ఈ మధ్య అయితే 6, 5కి 4కి అలా ఏమి లేవట్లేదు. 6కి లేచి డే మొత్తం మెల్లిమెల్లిగా పనులు అయితే చేసుకుంటాను. నిద్ర లేకపోతే నాకు బాగా హెడేక్ వచ్చేస్తుంది అనమాట. అయినా మనం వర్కింగ్ ఉమెన్ అనుకోండి, సో ఎర్లీ మార్నింగ్ 4కి లేచి బాక్స్ కావాలంటే ప్రిపేర్ చేసుకుని పిల్లల్ని పంపించి మనం వెళ్ళొచ్చు. సో మనం ఇంట్లో ఉండే వాళ్ళమే కాబట్టి వాళ్ళ క్యారేజ్ వరకు కుక్ చేసి పెట్టేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసేసి తర్వాత మళ్ళీ కుక్ చేసుకోవడం, లేదంటే కర్రీ ఎక్స్ట్రా చేసుకోవడం, లేదంటే పూజ తర్వాత చేసుకోవడం, మెల్లిమెల్లిగా చేసుకుంటున్నాను. సో మనం హెల్త్ కొంచెం మనకి హెల్త్ బాగుంటేనే కదా మిగతా పనులన్నీ చేసుకునేది. సో ఇంకా మనం ఇంట్లో ఎర్లీ మార్నింగ్ చేసేసుకొని పగలంతా కూడా ఎవరొకరితో సోది వేసుకొని ఒక్కొక్కరిని పక్క వాళ్ళని హర్ట్ చేస్తూ మాట్లాడడం, ఒకరి గురించి ఎక్కువ వాళ్ళ లైఫ్లో ఇంటరాక్ట్ అయిపోవడం, ఇవన్నీ మనకు అవసరం లేదు కదా. మన పని ఏదో మనం చూసుకుంటూ వెళ్ళిపోవాలి కాబట్టి. సో నా వరకు వస్తే నా అంటే వాళ్ళ వాళ్ళ జోలికి వెళ్ళకుండా మన జోలికి వచ్చినప్పుడు మనం చూసుకోవచ్చు అన్నట్టుగా ఉంటానన్నమాట. సో మన వరకు వస్తే మనం ఊరుకోము. సో మన ఊరికనే ఎవరు వెళ్ళకూడదు అనమాట. అది నేను ఇప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట. సో నేను ఎప్పుడు అదే అనుకుంటాను. సో లేట్గా అయినా సరే మనం ఒక లైఫ్లో వేలు పెట్టామంటే ఆ వేలు మనకే గుచ్చుకుంటుంది అనమాట. సో వెయిట్ చేయాలంతే. సో ఇప్పుడైతే ఫైనల్గా అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. అన్నీ క్లీన్ చేసుకుంది. ఈ లోపు మా వారు మళ్ళీ ఫిష్ తీసుకొచ్చారనమాట. నేను ఎగ్ కీమా కర్రీ చేశాను. మళ్ళీ నాకు ఎందుకో నాకు కీమా కర్రీ అస్సలు అంటే అస్సలు నచ్చదు. సో ఇంకా రసం పెట్టాను, ఇంకా కర్రీ చేసాను. అయినా సరే ఫిష్ని అయితే ఒక పక్క ఒక 2 ఫిషెస్ని అయితే తీసుకుని చాక్తోనే కట్ చేసి కౌంటర్ టాప్ మీదే క్లీన్ చేసేసుకుని ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి సాల్ట్ వేసేసి ఒక 5 మినిట్స్ ఉంచేసి సో నేను ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. నాకు రసం ఫ్రై తినడం అంటే చాలా ఇష్టం. సో ఆ రోజు తిన్నాం. నాకు ఆకలి కూడా ఆ రోజు వేయలేదు. కొంచెం ఫిష్ చూసాక తినాలనిపించింది. అది ఫ్రై అయితేనే తింటాను. ఈ గ్రూప్ పులుసు అంటే ఏం నాకు అస్సలు నచ్చదు. ఇంకా మా వారు కూడా ఫ్రైయే చేయమన్నారనమాట. సో ఈ లోపు అయితే రసం ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఒక పక్క గిన్నెలు, కిచెన్ క్లీనింగ్, పూజ సామాన్లు క్లీనింగు, బట్టలు. అబ్బో ఆ రోజైతే అసలు థర్స్డే రోజునైతే ఇంక హెవీ వర్క్ ఉంటుంది అనమాట ఫ్రైడే కన్నాను. ఇంక ఈరోజు అందుకోసమే ఇంక పప్పు కూడా నానబెట్టలేదు. ఈ పనులు అయ్యేటప్పటికి నాకు ఏ టైం అవుతుందో తెలీదు. సో ఈ మధ్యలో ఇవి చిన్న చిన్న బాక్సులు అన్నీ ఫ్రిడ్జ్లో నేను అన్నీ కూడా స్టోరేజ్ ఖాళీ అయిపోయినాయి, అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఒక చోట పెడతానమాట. ఎప్పుడైనా చట్నీ గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా సరే ఇలా చిన్న చిన్న బాక్స్లో పెట్టేసుకుంటాను. ఇవైతే నాకు అమ్మ పంపించింది, ఏదో ఒకటి వేస్తూ పంపిస్తూ ఉంటుంది. మొన్న ఆలు కర్రీ ఏదో పంపించింది కదా, ఆ బాక్స్ అనమాట. సో క్లీన్ చేసేసి అమ్మకు పంపించేస్తాను. నేను ఎప్పటికప్పుడు అమ్మకు పంపించేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఏదైనా వేసి పంపించాలంటే పాపం ఉండవు కదా బాక్సులు ఎక్కువ. మేము బాక్సులు ఎప్పుడు ఎక్కువ వాడమన్నమాట. నేను ఎక్కువ సామాన్లు పెట్టుకోవడం అంటే నాకు చిరాకు. ఈయనకేమో మా వారికేమో ఎక్కువ సామాన్లు ఉండాలన్నమాట, ఎప్పుడైనా పనికి వస్తాయి ఉంచు ఉంచు అంటారు. నాకేమో ఇవి సర్దడానికి ఒక చోట పెట్టడానికే చిరాకు వస్తుంది. సో మళ్ళీ మెట్ల మీద ఒక 1 వీక్ అయిందండి. ఆ పెరుగు డబ్బా, ఈ క్యాను అవన్నీ కడిగి పెట్టి తీయలేదు, లోపల పెట్టలేదు. మళ్ళీ వాష్ చేసి బల్లిలు అవి ఉంటాయి కదా, మళ్ళీ వాటిని వాష్ చేసి ఎండలో పెట్టేసుకుంటే లోపల పెట్టేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ వర్క్ అవ్వలేదు ఆ డే మొత్తం. అన్నారు ఇవి వారం రోజుల నుంచి ఇవి ఇక్కడే ఉన్నాయి తీయవా అని అడుగుతున్నారు కానీ మా వాళ్ళు. సో దానికి టైం రాలేదన్నమాట. సో ఈ లోపు అయితే మా వాడు ఈవినింగ్ ఏంటి ఈరోజు టీచర్స్ డే కదా, సో ఈవినింగ్ 2:30 ఆ టైంకి వచ్చేసారు ఆఫ్టర్నూన్ అయితేను. సో ఇంక ఇవి పిచ్చుకలకి అయితే వర్షాలు పడడం వల్ల ఫుడ్ అయితే తడిచిపోయి బూజు పట్టేసింది అనమాట. అదంతా కూడా క్లీన్ చేసేసి ఒక కవర్లోకి తీసి మళ్ళీ వాటికి ఫుడ్ అయితే ఫిల్ చేస్తున్నాడు వాడైతే. ఆ వర్క్ అప్ చెప్పాను. పాపం వచ్చిన దగ్గర నుంచి వాడిని ఖాళీ ఉంచనండి. బట్టలు బయటికి తెచ్చి లోపల వేయడం, అలాగే ఇలా ఫుడ్ వేయడం, లేదంటే ఈరోజు పూజ సామాన్ల దగ్గర ఏమైనా చెత్త ఆ కాలువలో వేయడం, ఇంకా డస్ట్బిన్లో చెత్త పారేయడం, ఇవన్నీ పనులు వాడు చూసుకుంటాడు అనమాట. వాడిని కూడా ఖాళీ ఉంచనండి పాపం. నాకు హెల్ప్ చేయడానికి అయితే వీడు బాగా నాకు హెల్ప్ ఉంటుంది అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడు పడేయించేస్తాను అనమాట. పూజ సామాన్లు అయితే మొత్తానికి సర్దాను. తర్వాత అయితే నాకు సాల్ట్ ప్యాకెట్, ఉప్పు ప్యాకెట్ ఇవన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఇవన్నీ తెచ్చుకొని డబ్బాలు అయితే క్లీన్ చేసుకున్నాను. సో నీట్గా తడి లేకుండా తుడిచేసి ఇవి ఉప్పు అయితే వేస్తున్నాను అనమాట. సో వస్తారు, ఆయన దగ్గర ఇచ్చుకోవట్లేదు. ఇంక ఇలా ఉప్పు ప్యాకెట్ తెప్పిస్తుంటే తొందరగా అయిపోతుంది. అంటే కింద వరకు వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అయ్యి వెళ్ళిపోతున్నారు అనమాట. ఈసారి అయితే ఇంకా అలా ఒక్కసారిగా ఏం చేసుకోవాలన్నమాట. ఏం చేసుకుంటే ఇబ్బంది, చాలా డేస్ వస్తుంది మనకి. 30 రూపీస్ 40 రూపీస్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఇవి 15 రూపీస్ ఇచ్చుకున్నారు ప్యాకెట్. ఎక్కువ డేస్ ఏం రావట్లేదు. సాల్ట్ కల్లుప్పు రెండు ఉంటాయి అనమాట. అంటే రసం పప్పుచారు అలా అయితే కల్లుప్పు యూజ్ చేస్తాను. మిగతా చట్నీలు కర్రీలు అయితే సాల్ట్ ఉంటుంది అనమాట. అంతే, ఇంకా అలాగే ఈవినింగ్ వరకు జరుగుతూనే ఉందన్నమాట. పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూనే ఉన్నాను. ఈరోజైతే ఈ స్టాండ్ కూడా క్లీన్ చేశానండి. జిడ్డు జిడ్డుగా పట్టేసింది అనమాట. దీన్ని కూడా వాష్ చేసేసి నేను ఒక 1 అవర్ అయితే బయట ఉంచేసి మళ్ళీ సర్దేసాను తీసైతేను. అనుకోకుండా అయితే చాలా పనులు అయితే కంప్లీట్ అయ్యాయి. కానీ ఇంకా మా వాళ్ళు ఈవినింగ్ 2:30కి వచ్చాడు కదా, మళ్ళీ కొంచెం రైస్ పెట్టుకు తిన్నాడు. అదేమో కర్రీ మూత పెట్టకుండా వదిలేసాడు అనమాట. ఇదైతే ఉప్పు ఏంటంటే నేను కొంచెం పీరియడ్ వచ్చిన నెలసరి వచ్చినప్పుడు వాడతాను కదా, దాన్ని అయితే ఒక బాక్స్లో వేసి ఉంచేసాను అనమాట. మళ్ళీ పూజల టైంలో ఆ ఉప్పు యూజ్ చేయడం ఎందుకు అన్నట్టుగాను. సో ఇప్పుడైతే ఈవినింగ్ 5 అవుతుందండి. ఫైనల్గా అయితే మొత్తం అన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అన్నీ ఒకసారి తుడిచేసుకొని ఇప్పుడు మోపు పెట్టుకుంటాను. ఒకసారి నీట్గా అన్నీ తుడిచేసుకొని, యాక్చువల్గా అయితే ఈరోజు పెట్టకపోదాం, రేపు మార్నింగ్ పెడదామా అనుకున్నాను. మళ్ళీ మేబీ నేను 5కి లేవాలని పెట్టుకుంటున్నాను, ఫోను లేవబుద్ధి కావట్లేదు. బద్ధకం, మెలకు ఉన్నా సరే బద్ధకంగా అనిపిస్తుంది అనమాట. దానికోసం అయితే ఇంక మోపు పెట్టేసుకుందాం అనేసి ఇంక నీట్గా తుడిచేసుకుని అనుకోకుండా మొత్తం అన్నీ ఒకసారి మోపు పెట్టేసుకున్నాను. ఈ కిచెన్లో గిన్నెలు ఇక్కడ వాష్ చేస్తానేమో ఇదంతా తడిచిపోతుంది. సో నాకు మ్యాట్స్ లేనప్పుడు ఏం చేస్తానంటే నాకు కాటన్ ఫ్యాంట్స్ యూజ్ చేయని ఉంటాయి కదా, ఆ ఫ్యాంట్ని అయితే ఫోల్డ్ చేసేసుకుని వేసేసుకుంటాను అనమాట. ఇంకా మ్యాట్ కింద వేసుకుంటాను, కాటన్ ఉంటే వేసేస్తాను అనమాట. అంటే మ్యాట్ ఏంటంటే వర్షాల వల్ల తడిచిపోయాయి, తడిచిపోయినవి అయితే బయట ఆరబెట్టేదనమాట. ఇంకా ఆరలేదు ఎండ సరిగా లేకపోవడం వల్ల. ఇంకా నేను ఇలా ఫ్యాంట్ అయితే వేస్తాను. సో నాకు ఎక్కువ కాటన్ క్లాత్స్ అయితే ఎక్కువ యూజ్ ఉంటుంది కదా మనకి, ఏదో దానికి కిచెన్లో ఎక్కువ వాటర్ వాటర్గా ఉంటుందేమో, చిన్న కిచెన్ వాటర్ అది కాటన్ ఎప్పుడు తుడుచుకుంటూ ఉంటాను అనమాట. మార్నింగ్ టైం, ఈవినింగ్ ఎక్కువ తడి అవుతుంది అనమాట. క్లీన్ చేసేటప్పుడు గిన్నెలు ఎక్కువ ఉన్నప్పుడు నా నైటీ అంతా తడిచిపోతుంది. సో ఈవినింగ్ కూడా ఫిష్ ఫ్రై చేద్దామనేసి ఇంక నేను ఉంచేసాను. మా వాళ్ళకి ఇంకా ఫిష్ ఫ్రైయే చేయమన్నారు. నైట్కి కూడా అదే ఫ్రై చేసామంటే ఇంక నేను నైట్కి కూడా అదే ఫ్రై చేస్తాను అనమాట. ఈ లోపు పని అంతా కంప్లీట్ అయిపోయింది కదా. యాజ్ యూజువల్ మంచిగా ఒక టీ పెట్టుకుంటే ప్రశాంతంగా 5 మినిట్స్ కూర్చుని తాగుదామనేసి ఇంకా మంచిగా ఒక టీ అయితే పెట్టినాను. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాబా.